BR9 TV Telugu news channel కు స్వాగతం. కాకినాడ 7వ అర్బన్ తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆశా వర్కర్లు వారి రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆశా వర్కర్స్ యూనియన్ నగర కార్యదర్శి ఎం భారతీయ, సహాయ కార్యదర్శి ఎంఆర్ సత్యవతి మాట్లాడుతూ ఆశా వర్కర్ల చేత రకరకాల సర్వేల పేరుతో అన్ని రకాల పనులు చేయించుకుంటున్నారని, కానీ కనీస వేతనం మాత్రం ఇవ్వడం లేదని, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనం 26 వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అన్ని రకాల సర్వేలు ఆన్లైన్ లో చేయాలని, ఆశా వర్కర్లపై పనిభారం విపరీతంగా వేస్తున్నారని, ఆన్లైన్ చేసే సందర్భంలో నాణ్యమైన ఫోన్లు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. తక్షణమే 5G టెక్నాలజీతో కొత్త సెల్ ఫోన్లు ఇవ్వాలని అన్నారు. జాతీయ సెలవుల పండుగ సెలవులు సందర్భంలో ఆశా వర్కర్లకు సెలవులు ఇవ్వడానికి అధికారులు సిద్ధపడతలేదని, అన్ని రకాల సెలవులు ఆశా వర్కర్లకు అమలు చేయాలని కోరారు.
ఈరోజు వచ్చాము. మరి ఈరోజు ఆశా వర్కర్లుగా ఎన్నో సేవలు చేస్తూ ఉన్నాము. మరి అది ప్రభుత్వం వారు గుర్తించట్లేదు. మా డిమాండ్స్ మరి మాకు ఈ ధరలకు అనుకూలంగా మరి 26,000 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే కమ్యూనిటీ హెల్త్ వర్కర్ను ఆశా వర్కర్లుగా గుర్తించాలని మేము కోరుతా ఉన్నాము. అలాగే మాకు నాణ్యమైన ఫోన్లు, 5G ఫోన్లు, మళ్ళీ అదేవిధంగా సిమ్ కార్డులు కూడా ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. మరి నాణ్యమైన రికార్డులు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. చాలా వరకు మాకు ఎన్నో సర్వేలు వచ్చినాయి. మరి ఆ సర్వేలకు అనుకూలంగా మరి మేము పిహెచ్సిలు గెలుచుంటామే మరి టీఏడిఏలు ఇవ్వాలని కోరుతా ఉన్నాము. అలాగే మాకు నాణ్యమైన యూనిఫామ్లు ఇవ్వాలని కోరుతా ఉన్నాము. మరి మమ్మల్ని వెట్టి చాకరీ చేయించుకొని మాకు సరైన జీతాలు మాత్రం ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. మరి అందుకని మేము ఈ 26,000 ఇచ్చేంత వరకు మరి పోరాటం జరుపుతామని మేము తెలియజేస్తున్నాం.